హలో అండి, welcome to our channel Siri's Pakasala. ఈరోజు నేను మీకు చేసి చూపించే రెసిపీ ఏంటంటే మునక్కాడ ఎగ్ కర్రీ. మునక్కాడ ఎగ్ కర్రీ చాలామంది చాలా రకాలుగా చేసుకుంటుంటారు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. అందులో నేను చేసేది ఇదొక టైప్ అనమాట. ఇందులో నేను టమాటాలు యూజ్ చేయట్లేదు, కానీ థిక్ గ్రేవీ వస్తుంది. ఎందుకంటే నేను కొబ్బరి యూజ్ చేస్తున్నాను. ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసుకున్నారంటే మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మీకు ఒక అప్డేట్ ఇవ్వాలండి. నేను ట్యూస్డే అండ్ ఫ్రైడే రోజు ఒక different type of video post చేద్దాం అనుకుంటున్నాను. అది ఆ రోజు మాత్రమే పోస్ట్ అవుతుంది. సో దాని గురించి డీటెయిల్గా నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. సో ఇంగ్రీడియంట్స్ అన్ని చూసుకోండి, మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ చేసుకొని అందులో ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, సోంపు అండ్ వెల్లుల్లి, ఒక వెల్లుల్లి కంప్లీట్గా తొక్కుతో వేసినా పర్వాలేదండి. పచ్చి కొబ్బరి ఒక హాఫ్ చిప్ప చూపించాను కదా, దాన్ని ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఈ మూడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. సో ఇవన్నీ కలిపి పేస్ట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. సో బాండీ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. సో ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. ఈ పసుపు వేసి పసుపు బాగా కలిపేలాగా గిరటతో తిప్పుకోవాలండి. ఈ పసుపు బాగా కలిసిపోవాలండి ఆయిల్లో. మనం ఇందులో బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి వేసి వేయించుకుంటాం అనమాట. సో ఈ ఎగ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో పసుపు ఎందుకు వేస్తామంటే ఎగ్స్ అంటుకోకుండా ఉంటుందండి, బాండీకి అంటుకొని విరిగిపోవడం అలాంటివి ఏం లేకుండా ఇలా క్రిస్పీగా వస్తుంది, షేప్ అవుట్ అవ్వకుండా. సో అందుకని మనం పసుపు వేసుకుంటాం అనమాట. సో ఎగ్స్ అన్ని ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత అదే బాండీలో మనం కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకోవాలి. సో ఉల్లిపాయలంతా వేగిన తర్వాత, ఉల్లిపాయలు వేగడానికి మనం చేసిన ఒక టిప్ ఉంది తెలుసు కదండి, అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనము కర్రీకి సరిపడా salt 2 table spoon of salt వేసేసుకుంటాము. Next బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత మాత్రమే మనం స్పైసెస్ వేసుకోవాలండి. సో ఇది బాగా వేగిపోయిన తర్వాత మనం అప్పుడు స్పైసెస్ వేసుకుందాం. సో వేగిపోయిందండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, సో వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోవాలండి, ఎందుకంటే మనం ఉల్లిపాయలు వేపుతున్నాం కాబట్టి దాంతోపాటు ఇది పచ్చివాసన పోవాలండి. నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కొత్త కొత్త వీడియోస్, కొత్త కొత్త రెసిపీస్ పెట్టడానికి ట్రై చేస్తుంటాను. ఇది బాగా వేగిపోయిన తర్వాత మనము కట్ చేసి పెట్టిన మునక్కాడ ముక్కలు ఉడకపెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా వేసేయచ్చు. మనం దీంట్లోనే మగ్గపెట్టేస్తాం. చాలా లేతగా ఉందండి, అందుకని ఉడకపెట్టాల్సిన అవసరం లేదు. సో ఇది వేసుకొని మసాలా అంతా దానికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
సో కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గనిచ్చాలి. సో కొంచెం మగ్గిన తర్వాత ఏం చేస్తామంటే దాంట్లో మనం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కట్ చేసి పెట్టుకుని తీసుకొని దాంట్లో వేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్ are లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. సో ఇది మొత్తం ముక్కల కంటే మసాలా బాగా పట్టింది. ఇంకొక 10 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. సో ఇది పూర్తిగా మగ్గిపోయింది చూసా, దాంట్లోంచి ఆయిల్ కూడా బయటకు వచ్చింది. సో బాగా మగ్గిపోయింది. ఇందులోనే మనం మసాలా వేసుకోవాలండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి మసాలా, అది వేసుకొని బాగా కలుపుకోవాలి. సో బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు నీళ్ళు పోసి కలుపుకోవాలి. ఈ కప్పు వాటర్ పోసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. మీకు ఒక అప్డేట్ చెప్తానని చెప్పాను కదండి, అదేంటంటే లంచ్ బాక్స్ సిరీస్ అని ఒక సిరీస్ స్టార్ట్ చేస్తున్నాను. టీనేజర్స్కి కానీ చిన్నపిల్లలకి కానీ లంచ్ బాక్స్ ఎలా ప్యాక్ చేయాలి అని ఒక సిరీస్ స్టార్ట్ చేస్తున్నాను. అది ఎవ్రీ ట్యూస్డే అండ్ ఫ్రైడే ఉంటుందండి. సో కుదిరితే నెక్స్ట్ వీక్ కానీ, లేకపోతే నెక్స్ట్ వీక్ మిస్ అయితే ఆ తర్వాత నెక్స్ట్ వీక్ కానీ నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు తప్పకుండా చూసి సపోర్ట్ చేయాలి. సో ఇది మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు 2 కప్పులు పోయాలండి. దాంట్లో 2 కప్పులు పోసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకున్న ఎగ్, ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, బాయిల్ చేసి ఫ్రై చేసిన ఎగ్, ఆ ఎగ్స్ దీంట్లో వేసేయాలి. వేసేసి బాగా కలిపేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడే వేయటం వల్ల ఏమవుతుందంటే అది బాయిల్ పాయింట్ వచ్చేసరికి దాంట్లో ఎగ్ లోపల మసాలా అంతా స్ప్రెడ్ అవుతుంది. సో అందుకని వెంటనే మనం వేసేస్తామన్నమాట. ఉడికిపోతుంది. ఈ లంచ్ బాక్స్ సిరీస్ అనేది స్టార్ట్ చేస్తున్నానని చెప్పాను కదండి. మీరందరూ సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా, కొత్త కొత్త సైడ్ డిష్లు కావాలన్నా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పారంటే మీకు తప్పకుండా చేస్తాను. ఇందులోనే కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే అయిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మసాలాలనే ఉడికిపోయింది. జస్ట్ ఒక బాయిలింగ్ పాయింట్ వస్తే సరిపోతుంది. కర్రీ అయిపోయినట్టే దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ ఎగ్తో మనం బెండకాయతో చేసుకుంటారు, చాలా చాలా వెజిటబుల్స్తో చేసుకుంటారు. అలాగే నాన్ వెజ్ కూడా మనం చికెన్, మటన్ ఇవన్నీ ఏదైనా వెజిటబుల్ మిక్స్ చేసుకొని చేసుకున్నామంటే చాలా హెల్తీగా ఉంటామండి. సో మీరు అట్లా ట్రై చేసి చూడండి. సో సర్వింగ్ బౌల్లో తీసుకొని కొత్తిమీర పైన చల్లేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.